హాయ్ అండి, నేను స్వరూప. ఈరోజు టెర్రస్ మీద మనకి ఎక్కువ కాయలు వైట్ మలబరీ వచ్చేసాయి. వీటిని హార్వెస్ట్ చేద్దామని వచ్చాను. కాయలన్నీ పండిపోయి రాలిపోతున్నాయండి. కింద చూడండి ఎన్ని కాయలు పడిపోయాయి. వైట్ మల్బరీ ఎంత టేస్ట్గా ఉంటుందని అందరూ అడుగుతారు, కానీ మా ఇంట్లో అయితే తినడానికి ఎవరు లేరు, అందుకే వేస్ట్ అయిపోతుంది కాయలన్నీ. ఈరోజు నేను వైట్ మల్బరీస్ హార్వెస్ట్ చేస్తా, మీకు ఒక గెస్ట్ని పరిచయం చేస్తాను. మన టెర్రస్ చూస్తానికి హైదరాబాద్ నుంచి వచ్చారు యూట్యూబరు. ఎవరంటే ఇదిగోండి చూడండి,
Hi. Hi.
Bhavana's vlog YouTuber ఈరోజు మన టెర్రస్ చూస్తానికి వచ్చారు.
Yeah!
ఏమేం కాయలు పండిస్తున్నారు, మీరు వీడియోస్లు ఎక్కువ పెడుతున్నారు కదా, నేను చూస్తాను మీ టెర్రస్ అని వచ్చారు.
అవును.
చూడరా టేస్ట్ చేసి చెప్పు.
అయ్యో! Thank you. కానీ చెట్టు నిండా కాయలున్నాయండి. మీరు చూస్తే చాలా స్వీట్‌గున్నాయి. నేను ముందే ఆల్రెడీ తిన్నా ఒకటి.
ఆల్రెడీ తిన్నా.
చాలా స్వీట్ ఉంది. గ్రీన్‌గున్నా గానీ చాలా స్వీట్ ఉంది. నేను ఫస్ట్ టైమ్ తింటున్నాను ఇది. చాలా బాగుంది. Thank you. <chuckles> చాలా బాగుంది.
అవునా?
నేను అనుకోలే ఇంత స్వీట్ ఉంటాయని. చాలా స్వీట్ ఉంది. <clears throat> చెట్టు నిండా కొమ్మ నిండా ఉన్నాయి ఇవైతే.
అవును, మామూలుగా ఈ వెరైటీ దొరకదండి. దొరక చాలామంది ఈ వెరైటీ కోసం నాకు మెసేజ్ కూడా చేస్తారు, నాకు ఇవ్వండి ఒక కటింగ్స్ అన్న ఇవ్వమని అడుగుతారు. కానీ ఇది కటింగ్స్ అయితే బతకట్లేదు. కానీ నాకు ఫ్రూట్స్ అయితే ఎక్కువ వస్తాయి. ఈ మొక్కను పెంచడం చాలా ఈజీ.
వేరే మల్బరీ ఉంటది కదా!
అది బ్లాక్ మల్బరీ
బ్లాక్ మల్బరీ ఎక్కువ స్వీట్ ఉంటదనుకుంటారు. ఇది గ్రీన్‌గున్నా గాని చాలా స్వీట్ ఉంది.
చాలా.
ఆ!
అవును అవును.
హ్మ్.
అయితే ఇంకా మన దగ్గర ఉన్న ప్లాంట్స్లో ఇక్కడ ఇదిగోండి, ఇవి వచ్చేసి అంజీర్.
హ్మ్.
ఇది చూసారా? ఇది ఒకసారి ఈ మొక్క చూడండి, ఇది చూడరా, ఇది అంజీర్ ప్లాంట్. దీనికి మొత్తం అయిపోయింది కాపంతా. ఇక్కడ నుంచి చిన్న మళ్ళా కొమ్మలు స్టార్ట్ అయిపోయి ఇక్కడ చూడండి, ఆ కాకుకి మళ్ళా ఇక్కడ చూపించమా, ఇక్కడ చూపించు, ఆ కాకి కాయలు మళ్ళా స్టార్ట్ అయిపోతున్నాయి. ఈ బకెట్ చూడండి ఎంత చిన్నదో. ఇంత చిన్న చిన్న వాటిలోనే మనం చక్కగా ఫ్రూట్స్ అయితే పండించుకోవచ్చు. ఇది చూడమ్మ, ఇది వచ్చేసి నారింజ. ఇక్కడ కూడా చూడండి, చూడరా, ఇది స్వీట్ నారింజ.
హ్మ్. అవును.
ఇది బాగా సైజ్ వస్తుంది.
యాహ్!
ఇది కూడా చెట్టు చిన్నదే కానీ దీనికి 3 కాయల దాకా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. చెట్టు చిన్నగుంది. మధ్యలో మళ్ళీ ఇంకో ప్లాంట్ గూడా ఉంది దీంట్లో.
అవును అవును
అయినా గాని బావుంది. 3 కాయలొచ్చేసినాయి. ఇటు సైడ్ గూడా ఉంది.
అవును.
హ్మ్.
ఇంకా అటువైపు వెళ్ళి చూద్దారండి. అది చూస్తారా? అది అది చూసి
అటు సైడ్ రేగ్గాయలు అవి తిన్నాం. ఇవి బాగున్నాయి.
రేగ్గాయలు మొత్తం తినేసా.
చాలా బాగున్నాయి. <chuckles> రేగ్గాయలు ఇక్కడ ఇవన్నీ ఉండే తెంపుకున్నాం గదా!
అన్ని తినేసాం.
ఆ! ఇవన్నీ తినేసాం.
అది కూడా కట్ అయిపోయి ఉంటుంది. టెర్రస్ మీదకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక ఫ్రూట్ హార్వెస్ట్ చేసుకొని తినేటట్టు ఉండాలండి. మొక్కలైతే ఆ విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు మేము జస్ట్ చూస్తానికి వచ్చాం. మాకు మల్బరీ దొరికింది, అలాగే రేగిపళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇంకా త్వరలో ఇది చూడమ్మా, ఇదైతే డ్రాగన్ మొక్క అనేది చాలా ఈజీగా టెర్రస్ మీద పెంచుకోవచ్చు. చిన్న కటింగ్తో పెట్టాను నేను ఇది. నా సబ్స్క్రైబర్స్కి చాలా మందికి ఈ మొక్క గురించి తెలుసు. అయితే ఇది జూలై నెలలో పంట అనేది స్టార్ట్ అవుతుంది. కానీ టెర్రస్ మీదకి వచ్చేసరికి ఇదిగో చూడండి, ఇది మొక్కలు స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ అక్కడ ఫ్రూట్స్ ఉన్నాయి, మళ్ళీ మొక్కలు స్టార్ట్ అయిపోయినాయి. జూలైలో దీనికి సహజంగా మామూలుగా పంట వస్తుంది, కానీ ఇప్పటి నుంచే స్టార్ట్ అయిపోయింది టెర్రస్ మీద. ఈ విధంగా ఈజీగా అయితే మొక్కలు పెంచుకోవచ్చు. ఇంకా అటువైపుకి వెళ్దాం పదండి. అటు కూడా చాలా మొక్కలు ఉన్నాయి.
ఇది వంకాయ చెట్టు.
మునగ మునగ చెట్టు ఇది.
మునగ.
చిన్న దానిలోనే మునగ చెట్టు.
మునగ చెట్టు.
ఇదేంటో చెప్పురా, ఇదేం చెట్టు చెప్పు.
ఏది? అదా? ఇది చింతకాయ, చింత చెట్టు. చింత చెట్టు.
చింత చెట్టు,
ఇంత టబ్‌లో చింత చెట్టు.
మామిడి చెట్టు, చింత చెట్టు, రెండు చెట్లు.
ఆ! 2. కానీ ఉన్న తక్కువ స్పేస్‌లోనే.
ఇక్కడ చూడు.
హ్మ్. ఇది దానిమ్మ. చూసారా? చిన్న ఫ్రూట్ కూడా వచ్చేసింది ఆల్రెడీ. సడెన్‌గా వచ్చిన అన్నిటికి ఫ్రూట్స్ ఉన్నాయి.
ఇక్కడ దీనికి చూడు, ఇదేం చెట్టు?
ఆ! ఇది గ్రేప్సా? అదేనా?
Grapes, grapes, Grapes చెట్టు చిన్నది, కాయలు ఇదిగోండి రెండు గుత్తులు.
grapes. Grapes. 2 గుత్తులు. చాలా బాగున్నాయి.
ఇదిగో
ఇంత వేడిగున్నా గానీ బాగా మెయింటైన్ చేస్తున్నారు.
ఇదంతా బ్లాక్ మల్బరీ.
ఇది బ్లాక్ మల్బెర్రీ.
కోసేవాళ్ళు లేక తినేవాళ్ళు లేక ఎండిపోయినాయి.
ఎండిపోయినాయి. తినేవాళ్ళు లేక ఎండిపోయినాయి. చూడు. ఎండిపోయినాయి. ఎవ్వరు తినేవాళ్ళు లేక.
ఇప్పుడు అందరూ తిట్టి అందరు నన్ను బాగా వేసుకుంటారు, ఇక మాకన్నా ఇవ్వచ్చు కదా అనేసి.
స్వీట్ ఉన్నాయి. చాలా.
ఇదేమో కొంచెం పులుపు ఉంటుంది. ఇదిగో
ఇవి మల్బరీ ఎంత బాగున్నాయో స్వీట్‌గా. అన్నీ చూసారా? ఇవన్నీ ఎండిపోయినాయి ఆల్రెడీ.
పండిపోయి ఎండిపోయి.
పండిపోయి ఎండిపోయినాయి ఇవన్నీను. ఇది 2 చెట్లున్నాయి.
ఇదిగో ఇక్కడ.
ఇంకొకటి ఇదొకటి. ఇది ఎట్లా? ఇది కూడా స్వీట్ ఉంటదా?
ఇదే అదే సేమ్ మూడు ఒకటే. ఇది చూడు ఎంత పుల్లగా ఉంటుందో,
స్వీట్. హ్మ్. ఇది ఇంకా అవ్వలేదు.
పులుపు.
హ్మ్. పుల్లగున్నాయి. కానీ చెట్టుకి కాయలున్నాయి అన్నిటికి.
అవును,
ఇది బత్తాయా?
బత్తాయి. బత్తాయి.
ఆ! ఇది బత్తాయి. పెద్దగా అవుతదా? ఇంకా సైజు పెద్దగా అవుతదా?
పెద్ద పెద్దది వస్తుంది.
హ్మ్.
ఇటువైపు చూడమ్మ ఒకసారి.
ఇది చూసారా అసలు? ఇది చూసారా? నేను చూసిన వెంటనే షాక్. అసలు ఇంత చెట్టు నిండా కాయలే. ఇవేవో నేను ఆర్టిఫిషియల్ అనుకున్నా గానీ రియల్ ఇవన్నీ. ఇది ఇంతే సైజా అండి?
ఇంకా వస్తుంది, కొంచెం సైజ్ వస్తుంది.
ఇంకొంచెం సైజ్ వస్తదంటండి.
స్వీట్ కూడా బాగా స్వీట్గా ఉంది కాయ.
ఎంత స్వీట్ ఏమో మరి నేను తినలేదు గానీ ఇంకా.
ఇది ఒకటి ఇది అయినట్టుంది కొంచెం, ఇది హార్వెస్ట్ చేసుకో.
హుహుహు. కానీ చెట్టు నిండా ఏదో ఆర్టిఫిషియల్ ఇదేంటి? దీన్నేమన్ అహా!
కమలా, కమలా,
చెట్టు పేరేంటి?
కమలా చెట్టురా.
ఇట్లా.
ఆరెంజా?
బాయినస్ బోన్సాయ్.
బోన్సాయి కాదు, బోన్సాయి కాదు, బోన్సాయి కాదు, మామూలు.
ఆ! బోన్సాయ్ కాదు. మామూలు చెట్టే గానీ చెట్టు నిండా కాయలున్నాయి.
అవును.
చాలా బాగుంది చెట్టయితే. నేను ఫస్ట్ టైమ్ చూస్తున్నాను.
అవును. హ్మ్.
ఇది ఉసిరా అండి?
ఆ! ఇది ఉసిరి. దీన్ని రీపాట్ చేయాలి.
ఇది ఉసిరి.
అయితే ఇంకా దీన్ని రీపాట్ చేయలేదు. అలా ఉంచాను.
ఆహాహా!
రీపాట్ చేస్తే ఇంకా ఫ్రూటింగ్ అది స్టార్ట్ అయిపోద్ది ఫ్రూటింగ్. ఎందుకంటే దీన్ని ఈ కాండం చూడండి లావుగా ఉంది కాబట్టి ఇంకా ఇది రీపాట్ చేస్తే చక్కగా మళ్ళీ మనకి ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అయిపోయిద్ది.
ఆ చెట్లో నిండుగా ఫ్రూట్స్ ఉన్నాయి. హ్మ్.
ఇది ఈ విధంగా ఇది చూసారా?
హుహు.
ఎక్కడ చూసినా టెర్రస్‌లో ఈ ఆకు కంపల్సరీ ఉంటుంది. దీన్ని వైట్ గల్జేర్ అంటారు. ఇది తెల్ల గల్జేరు ఇది. దీనివల్ల లేడీస్‌కి చాలా మేలు చేస్తుందండి ఇది. గర్భసంచికి సంబంధించిన ఏ రోగమైనా సరే ఈ ఆకు తినటం వల్ల పోయిద్ది. చూడండి ఎంత బాగుందో. బ్లడ్ బాగా పడుతుంది ఈ ఆకు తింటే. ఈజీగా రూపాయి ఖర్చు లేకుండా దొరికే ఆకుకూర అన్నమాట ఇది.
ఇది చిన్నగుంది. కానీ చాలా స్వీట్ ఉంది. నేను అనుకున్నా టేస్ట్ చాలా స్వీట్ చిన్నగుంది కదా!
టేస్ట్. <laughs>
కొంచెం ఇంకొంచెం ఇంకా అవ్వాలేమో.
అవును. అవును.
హ్మ్. కానీ స్వీట్ ఉంది.
ఇంకా నువ్వుండవు అందుకని కట్ చేశా.
<laughs> ఇదా అండి?
<laughs> ఇదొచ్చేసి వాటర్ యాపిల్ రెడ్‌ది.
హ్మ్.
రెడ్ అయిపోయింది దీనికి. ఇది వచ్చేసి ఇయర్లీ వన్సే వస్తది కాపు దీనికి.
హుహుహు. హుహు.
అయిపోయింది. ఫ్రూటింగ్ అయిపోయింది ఇది.
హుహుహుహు.
అటు సైడ్ కమ్. ఇదొచ్చేసి నిమ్మ చెట్టు.
హ్మ్.
దీనికి ఏం చూడండి నిమ్మకాయలు మొన్నే హార్వెస్ట్ చేశాను. ఇంకెన్ని ఉన్నాయో.
అన్ని పిందెలున్నాయి.
ఆ! పిందెలు చిన్న చిన్నయి కనిపించదు.
అన్నీ వస్తున్నాయి.
అవును.
ఇవన్నీ పిందెలే. ఇక్కడ చూడండి.
హ్మ్. చూడు ఎన్ని ఉన్నాయో చూడు అసలు. అక్కడ సపోటా కాడికి వెళ్దాం. ఇటు. ఎలా ఉంది చెట్టు?
చూడండి. చిన్నగుంది. అసలు ఈ లోపల ఈ కాయలు, ఈ ఫ్రూట్స్ చూడండి వస్తున్నాయి. ఇంత చిన్నగున్న ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారంటే చాలా ఓపిక ఉండాలి. <chuckles> కానీ చాలా బాగున్నాయి ఫ్రూట్స్.
అవును. ఇది అయిపోయింది. ఇది రెడీ అయిపోయింది.
ఆ!
కాకపోతే చెట్టుకే మగ్గాలని వదిలేశాను. ఇలా తేనె కలర్స్ రాగానే హార్వెస్ట్ చేయొచ్చు.
హ్మ్.
ఇంకా ఎందుకులే చెట్టుకు మగ్గినాక వద్దామని వదిలేశాను వీటిని.
అంతా పూత చూసారా?
హ్మ్.
మొత్తం పూత. ఇవన్నీ పూతనేనా?
ఇటు చేయించు నాన్న, ఇటు చేయించు. పోతాయి ఇదంతా.
ఇవి పూత. ఆహాహా! చెట్టు నిండా పూతుంది.
ఇదిగో.
ప్లాంట్స్ అన్నీ చాలా హెల్తీగా ఉన్నాయి.
హ్మ్. ఇది ఒక వెరైటీ.
ఇవి ప్లేస్ పెడతారా?
కిచెన్ వేస్ట్ వచ్చిన దాన్నంతా దీంట్లో వేసేసి, గార్డెన్‌లో వచ్చిన ఆకులు, కొంచెం మట్టి అన్నీ వేసేస్తే ఇది కంపోస్ట్ అయిపోయింది.
Kitchen waste. హ్మ్. హ్మ్. కంపోస్ట్ అయిపోద్ది. ఏది వేస్ట్ అవ్వకుండా.
వేస్ట్ అవ్వే పని లేదు. దీన్ని కొంచెం ఇలా కదిలించుకుంటా ఉంటే ఇంకా అది అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా దీనిపైన ఈ ఫుల్ మట్టి వేసి మొక్క పెట్టేసుకోవచ్చు.
ఆ!
ఇంకా అప్పుడు అదంతా మనకి మట్టి తయారైపోద్ది అన్నమాట. ఇక్కడ చూడు ఇంకోటి, ఇది నారింజ, ఇది కూడా ఒక నారింజ చెట్టు.
బా ఆ!
ఇవి ప్లాంట్స్ మళ్ళీ దాంట్లోనే ఒక్క బ్యాగ్‌లో ఒక్క ప్లాంట్ ఏం లేదు.
ఇదేంటి ఇది తెలుసా నీకేంటో?
ఇది ఆకుకూర కదా ఆంటీ?
పొన్నగంటి ఆకు.
పొన్నగంటి ఆకు.
అవును.
నెల్లూరులో చాలా ఫేమస్ ఇది.
పొన్నగంటి ఆకు మొత్తం హార్వెస్ట్ చేశాను, మళ్ళా వస్తుందన్నమాట.
పొన్నగంటాకు. హ్మ్. కానీ ఒక బ్యాగ్‌లో ఆల్‌మోస్ట్ ఒకటి ఎన్నేసారు?
4 ఉన్నాయి.
4 ఉన్నాయి.
ఒక ఆకుకూర, ఒక ఫ్లవర్ ప్లాంట్, ఇది తులసి, కృష్ణ తులసి, ఇది వచ్చేసి ఫ్రూట్.
హ్మ్. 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 అది సపోటా. ఇది ఇంకో సపోటా.
ఇక్కడ ఒక సపోటా. అక్కడ సీతాఫలం ఉంది, నువ్వు చూడలేదు కదా?
అవునవును. ఇది ఇంకో సపోటా. అది నేరేడా?
నేరేడు, అదే విత్తనం వేసింది.
ఆహా! ఆహాహా!
అదన్నమాట.
నేరేడు. హ్మ్.
అట్లా.
సీతాఫలం ఎక్కడ ఉందన్నారు?
ఇది ఇక్కడ ఉంది.
చూడలేదు. ఎంత చిన్నగుంది కానీ కాయలున్నాయి. ఆ! 2 వచ్చేసాయి.
చిన్న గ్రో బ్యాగ్లో.
హ్మ్.
ఇది సీడ్ ద్వారా వేసింది. ఇది గ్రాఫ్టెడ్ కాదు, ఏం కాదు. మనం తిన్నది మనకి ఇష్టమైన కాయ ఒకటి తీసేసి ఆ సీడ్ దీనిలో వేస్తే వచ్చిందనమాట ఈ మొక్క.
ఆహా! ఆ! ఆహాహాహా!
ఎంత చిన్న మొక్కకి కాయలు వస్తాయి.
హ్మ్. ఇది ఇక్కడ కూడా ఇంకో ఇది ఉంది. చెట్టు.
అవును, అది దానిమ్మ.
దానిమ్మ. ఇది ఉసిరి ఆల్రెడీ చూసేసాం.
అవును.
కానీ నాకు అన్నిటికంటే ఈ ప్లాంట్ చాలా నచ్చింది. ఏదో ఆర్టిఫిషియల్‌గా ఉంది.
ఏమనిపిస్తుందా గార్డెన్ చూడగానే?
అబ్బా! చాలా పీస్‌ఫుల్‌గా ఉంది చుట్టూరా కూడా.
పెద్దగా అయిపోయింది.
హ్మ్.
వినిపిస్తుందా?
హ్మ్. చాలా అంటే మీరే ఆర్టిఫిషియల్‌గా కాకుండా బయట నుంచి తెచ్చుకోకుండా మంచిగా ఇలాంటివి చూస్తంటే ఇంకా హెల్తీగా ఉంటారు. చూస్తే చాలు ఎంత బాగున్నాయి చూడ్డానికి. అండ్ ప్రతిదీ చాలా స్వీట్‌గుంది.
బాగా హెల్దీని ఇష్టపడే నీలాంటి వాళ్ళకైతే మాత్రం చాలా హ్యాపీ.
హెల్తీ. ఆ! చాలా హ్యాపీ. నాకు ఇది చూసేప్పటికి ఎంత ఎంత బాగుంది. చాలా నీట్‌గా ఉంది. పాపం చాలా కష్టపడుతున్నారు ఇవన్నీను.
<laughs>
చాలా బాగుంది. నాకు చాలా నచ్చింది.
లైక్ చేయమని చెప్పు మరి.
లైక్ లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ అండి.
<chuckles> బాయ్.